ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు నుండి మనం గీతా మాహాత్మ్య కథలు చెప్పుకుందాం. ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీత అట్లాగే బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, వీటన్నిటి కూడా భాష్యం రాసినటువంటి మహాత్ములు శంకర భగవత్పాదుల వారు. అటువంటి భగవద్గీత పద్దెనిమిది పర్వాలతో ఉన్నటువంటి మహాభారతంలో భీష్మ పర్వంలో అనుగ్రహించారు కృష్ణార్జున సంవాద రూపంలో వ్యాసుల వారు. మరి అటువంటి భగవద్గీత యొక్క ప్రతి అధ్యాయానికి ఒక మాహాత్మ్య కథ అనేది పద్మపురాణంలో ఉన్నది, ఉత్తరాఖండంలో ఉంది. దాన్ని గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు హిందీలో వెలయించారు. దాన్ని దశిక కృష్ణమోహన్ గారు తెలుగులో అనువదించి ఈ గ్రంథాన్ని మనకు అనుగ్రహించారు.
దాన్ని మనం అనుసంధానం చేసుకుందాం. సాక్షాత్తుగా విష్ణు స్వరూపుడైనటువంటి వేదవ్యాసుల వారు లక్ష శ్లోకాత్మకమైనటువంటి మహాభారత ఇతిహాసాన్ని అందించారు సంస్కృత భాషలో. దాన్ని కవిత్రయం వాళ్ళు తెలుగులో అనుగ్రహించారు. సుమారుగా ఒక ఇరవై ఒక్క వేల గద్య పద్యాలతోటి. ఈ మహాభారతం పంచమ వేదంగా ప్రఖ్యాతి వహించింది. వేదాలు నాలుగు, ఐదో వేదంగా మహాభారతాన్ని చెబుతారు. ఎందుకని? వేదాలలో ఏవైతే ప్రతిపాదింపబడ్డాయో అటువంటి ధర్మాలన్నీ కూడా మహాభారతంలో ప్రతిపాదించబడ్డాయి. ముఖ్యంగా శాంతి అనుశాసనిక పర్వాలు గనక మనం పరిశీలిస్తే అన్ని ధర్మాలు దాంట్లో భీష్ముల వారు చెప్పారు. భీష్ముల వారు చెప్పారు అనే కంటే శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముల వారి చేత చెప్పించాడు అంటే బాగుంటుంది. ఈ పంచమ వేదమైన మహాభారతంలో ఏడు వందల శ్లోకాలతో విరాజిల్లుతున్నటువంటి అనర్ఘరత్నం శ్రీమద్ భగవద్గీత. ఈ భగవద్గీత కురుక్షేత్ర సంగ్రామ ఆరంభంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చేసినటువంటి దివ్యమైనటువంటి ఉపదేశం ఈ భగవద్గీత. నిర్వేదానికి లోనైనటువంటి అర్జునుణ్ణి కర్తవ్యోన్ముఖుండిగా చేసినటువంటి గ్రంథం భగవద్గీత. ఎదురుగా ఉన్న వాళ్ళంతా నా వాళ్ళు, వీళ్ళందరినీ నేను ఎలా చంపాలి అన్నప్పుడు పరమాత్మ ఆత్మతత్వాన్ని నివేదించాడు. అర్జునుడికి అర్థమయ్యేటట్టు చెప్పాడు. ఈ భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలతో ఉంది. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క పేరు పెట్టారు. మొదటి అధ్యాయం అయితే అర్జున విషాద యోగము అన్నారు, యోగం అది. ఆ తర్వాత సాంఖ్యయోగము, ఇట్లా మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలతో ఉంది. ప్రతి అధ్యాయానికి కూడా ఒక దివ్యమైనటువంటి మహత్తుంది. ఈ మధ్య ఒక విచిత్రమైన వైరల్ ఫీవర్ రావటం వల్ల ఈ దగ్గు మొదలైంది. అందుకనే దాదాపు ఒక ఇరవై రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి ఏ రికార్డింగ్ చేయటం, ఆల్రెడీ ఉన్నవే పంపిస్తున్నా, ఇంకా అవన్నీ అయిపోవచ్చినాయి. అందుకని మళ్ళీ కొంచెం ఇబ్బందికరమైన మొదలుపెట్టాను ఈరోజు. ఈరోజు అంటే వినాయక చవితి వెళ్ళినటువంటి ఐదో రోజు ఇవాళ. పద్మపురాణంలో ఉత్తరాఖండంలో పద్దెనిమిది అధ్యాయాల మహాత్యాలని పద్దెనిమిది దివ్యమైన కథలతో బోధించాడు వ్యాసుల వారు. భగవద్గీతలో ఉన్నటువంటి ఒక్క అధ్యాయమైన లేదా ఒక్క శ్లోకమైన లేదా ఆ శ్లోకంలో సగమైన ఒక్క పాదమైన శ్లోకార్థమైన అన్నాడు కదా. భక్తి శ్రద్ధ ఈ రెండిటితో గనక పఠిస్తే మోక్షం అనేది కరతలామలకం అవుతుంది. భగవద్గీతలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయానికి ఉన్నటువంటి మాహాత్యాన్ని పద్మపురాణంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి కథల రూపంలో తెలియజేశాడు. మోక్షం అనేది అందరూ కోరుకుంటారు, అందరికీ కావాలి. కానీ సాధన చేసే విధానాన్ని మాత్రమే లోకానికి తెలియజెప్పాలి. అంతేగాని మోక్షాన్ని ఎవ్వరూ ఇవ్వలేరు తెచ్చి. ఎవడికి వాడే సంపాదించుకోవాలి మోక్షాన్ని. ఆ మోక్ష సాధన చేసే విధానాన్ని మాత్రం లోకానికి అందించాలి. అట్లాగే ఈ కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణ మాత్రమే మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని శంకర భగవత్పాదులు కూడా ప్రతిపాదించారు. నామస్మరణాత్ అన్యోపాయం నహి పశ్యామో భవతరణే అన్నారు ఆదిశంకరులు. అంటే నామస్మరణ తప్ప అన్యమైనటువంటి ఉపాయం లేదు. ఆ నామస్మరణాన్ని ఎవడైతే పట్టుకుంటాడో, ఎవడైతే అనుష్ఠానం చేస్తాడో వాడికి ఆ నామి అయినటువంటి వాడు మోక్షాన్ని ఇస్తాడు. నామి అంటే ఆ నామాన్ని ధరించినటువంటి వాడు.
భక్తి, జ్ఞానము, వైరాగ్యం ఈ మూడింటి ద్వారా మోక్షాన్ని పొందొచ్చని భగవద్గీతలో స్పష్టంగా భగవంతుడు ప్రకటించాడు కృష్ణుడు. ప్రస్తుత సమాజానికి ఆధ్యాత్మిక చింతనం చాలా అవసరం. కేవలం ఆధ్యాత్మిక చింతనతో పాఠకులను భక్తి మార్గంలోకి మళ్లించడానికి తోడ్పడేవే గ్రంథాలు. అటువంటి గ్రంథాలని గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు తక్కువ ధరలో తప్పులు లేకుండా ప్రచురించి మన హైందవ ధర్మం యొక్క విస్తృతికి పాటుపడుతూ ఉన్నారు. అందుకోసం ఈ భగవద్గీత ఆ ప్రయత్నంలోనే భాగంగా గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు గీతా మాహాత్మ్య కథలు అనేటువంటి గ్రంథం తెలుగులోకి అనువాదం చేసి ఇచ్చారు. నేను ఈ గ్రంథాన్ని రెండు వేల పన్నెండో సంవత్సరంలో కొన్నాను. అంటే దాదాపు పదకొండేళ్ళు అయింది. రెండు మూడు సార్లు చదివాను. అయితే ఇప్పుడు ఈ కథలు మీ అందరితో పంచుకోవాలి అని నాకు అనిపించింది. అందుకని ఈ కథలని పెద్దలు విని చదివి పిల్లలకు బోధించాలి. భక్తిరస స్ఫోరకములైనటువంటి ఈ కథలు మన యొక్క చిన్నారులను మంచి మార్గానికి మళ్ళిస్తాయి, అందులో అనుమానం లేదు. భావి భారత పౌరులను ఉత్తమంగా తీర్చిదిద్దే బాధ్యత పెద్దవాళ్ళమైనటువంటి మంది. ఇక గీతా మాహాత్మ్య కథలు ప్రథమ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. అది కైలాస పర్వతం. పార్వతీ పరమేశ్వరులు చక్కగా ఏకసింహాసనం మీద కూర్చొని సరస సంభాషణలు చేస్తూ ఉన్నారు ఒకనాడు. పరమేశ్వరుడు ఆమెకు ఎన్నో పౌరాణిక గాథలు వివరిస్తూ ఉన్నాడు. చూడండి, అనేకమైనటువంటివి పార్వతీ పరమేశ్వరుల యొక్క సంవాద రూపంలో మనకు అందినాయి.
అవన్నీ విన్నదమ్మ. విని, మహాదేవా, మీరు సమస్త విషయాలు అన్ని తత్వాలు తెలిసిన వాళ్ళు కదా, మీ యొక్క దయా విశేషం వల్ల నేను ఇంతవరకు అనేక విధాలైనటువంటి విష్ణు సంబంధములైనటువంటి ధర్మాలను గురించి తెలుసుకోగలిగాను. ఆ ధర్మాలకి సమస్త లోకాలను ఉద్ధరించే శక్తి ఉన్నది కదా. ఓ దేవేశ, భగవద్గీత యొక్క మాహాత్మ్య కథలు కూడా వినాలి అని నాకు ఆలోచన ఉంది, కోరికగా ఉన్నది. మీరు సర్వజ్ఞులు కాబట్టి నాకు చెప్పాలి. భగవద్గీతను వింటేనే చాలు ఆ శ్రీహరి యందు అనంతమైనటువంటి భక్తి ఏర్పడుతుంది కదా. అటువంటి గొప్ప శక్తి గల ఆ భగవద్గీత యొక్క మాహాత్మ్యాన్ని గనక వింటే ఇంకా ఎంత భక్తి, ఇంకా ఎంత పుణ్యం కలుగుతుందో కదా. అందుకని నాకు వివరించి చెప్పండి అని కోరింది. ఆ తల్లి విష్ణు సహస్రనామం యొక్క ఉత్తర పీఠికలో అంటుంది, పరమేశ్వరుని అడుగుతుంది, కేనోపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో అన్నది. ఆ తల్లికి తెలియకడగదు, ఆమె బిడ్డలమైనటువంటి మన కోసం అడుగుతుంది. హే పరమేశ్వర, లోకంలో అందరూ చదువుకున్న వాళ్ళు, విజ్ఞానం కలిగిన వాళ్లే ఉండరు కదా, పామరులు కూడా ఉంటారు కదా. అలాగే వయోభారం వల్ల విష్ణు సహస్రనామాన్ని పూర్తిగా పఠించలేనటువంటి వాళ్ళకి, విద్యాగంధం లేనటువంటి వాళ్ళకి తరించే మార్గం ఏమిటి? ఈ విష్ణు సహస్రనామాన్ని ఎలా లఘువుగా వాళ్ళు చదివి ఫలితాన్ని పొందగలుగుతారు అని అడిగింది అమ్మ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.